హాయ్ అండి, అమ్మ టెర్రస్ గార్డెన్కి స్వాగతం అండి. నేను తీసే వీడియోలు మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను గార్డెన్లోకి వచ్చి 16 రోజులండి ఈ రోజుకి. ఒక వర్షం పడుతుంది, కింద వాళ్ళు చెప్పాను వాళ్ళు వాటర్ పోయమని. ఒక రోజు పోస్తారు, ఒక రోజు పోయరు. అసలు ఎలా ఉందో చూడనీకి వచ్చాను. ఇప్పుడు వచ్చే కదా చూడనీకి వచ్చాను. చూడండి ఎలా ఉందో. అలానే కొంచెం ఆకుకూర తీసుకుని వెళ్దాము అని వచ్చానమ్మా. ఇంక ఎలా ఉంది మీకు కూడా చూపిస్తాను, వెళ్దాం. మనకంటే తెలుసు కాబట్టి ఎన్ని వాటరింగ్ ఇవ్వాలో మనకు అర్థమైద్ది. వాళ్ళకేం తెలియక అవసరం లేదు అని చెప్పి అట్లా వదిలేస్తారు. పోయకుండా ఉండాలని కాదు, పోస్తారు. ఎన్ని ఇవ్వాలో ఎలా ఇవ్వాలో తెలియక వదిలేస్తారు, సరిపోద్దిలే అన్నట్టుని. నేనేంటంటే కంటిన్యూ పోసుకుంటాం కాబట్టి మనకు తెలుసు ఈ చెట్టుకి ఎట్లా ఇవ్వాలనేది, అందుకు తేడా వచ్చిందండి. ఒకసారి అన్ని చెట్లు చూపిస్తాను అసలు ఎలా ఉన్నాయి అనేది. దీనికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక చూడండి, అంటే వాళ్ళు పూలు కూడా కోసుకోలేదండి అసలు. ఇట్లా పూలు కోసుకోవాలనుకోలేదు, ఏమీ లేదు. ఒట్టిగా వచ్చేసి అమ్మాయి వాటరింగ్ ఇచ్చేసి వెళ్ళిపోతున్నట్టుంది. ఆకుకూర కూడా అడవిలాగా పెరిగిపోయింది చూడండి, తోటకూర ఎలా ఉందో. ఇదిగోనండి బెండ చెట్లు, అప్పుడు మీకు చూపించే కదా, అప్పుడు ఎంత నేను పోయేటప్పుడు చిన్నగా ఉన్నాయండి. ఇప్పుడు చూడండి ఎంత వచ్చినాయో. అంటే 15 రోజులు, అది ఒక వారం, మొత్తం 20 రోజులు ఏమైంది, 25 రోజులు ఈ బెండ చెట్లు వేసి. తోటకూర చూడు ఎట్లా వచ్చిందో, అంత ఇట్లా తోటకూర వచ్చేసింది. ఆ పాప కూడా రాలేదు కాబట్టి ఇది కొన్ని ఏమో బాగా తడిగా ఉన్నాయి, కొన్ని ఏమో పొడి పొడిగా ఉన్నాయి. అది ఇదేం తడి ఎక్కువ ఉంది. తీయాల్సింది చాలా ఉంది, కలుపులు ఉన్నాయి. బెండ చెట్లు స్టార్ట్ అవుతున్నాయండి పిందెలు. ఇగో ప్రతిదానికి ఇవి కనిపిస్తున్నాయా బెండకాయలు మొగ్గలు, అవి ఇంకా స్టార్ట్ అవుతాయి. మునగ చెట్టు అసలు ఏదో ఒక అడవిలాగా అయిపోయింది. నేను పోయేటప్పుడు వేసి వెళ్ళానండి గులాబీ, ఈగురులేస్తుంది. అది పోసింది కానీ పాపం అమ్మాయికి అర్థం కాలేదు, కొత్తగా పోయే వాళ్ళకి అర్థం కాదు కదా. ఇది తోటకూర చూడండి ఎలా వచ్చిందో. నేను పోయేటప్పుడు దీంట్లో ఎక్కడో ఒకటి రెండు చిన్నగా ఉన్నాయండి. నేను పీకు అప్పుడు చూపించాను ఎలా ఉందో చూడండి. ఎర్ర తోటకూర అయితే పురుగు వచ్చేసింది. ఇది సొర చెట్టు ఒకటి ఉంది. ఇది ఒక కాకర చెట్టు ఒకటి మొలుస్తుంది. నేను పోయేటప్పుడు ఇంతే ఉంది ఈ కాకర చెట్టు. ఇప్పుడు ఎన్ని తీస్తే కానీ కొంచెం ఎవరికైనా తీసి ఇచ్చేస్తాను ఇదంతా. ఏదో అండి రకరకాలుగా వచ్చి ఉన్నాయి. దీంట్లో ఒక టమాటా ఉంది, ఈ పురుగు వచ్చింది. అదే నేను చెప్పలేదు, మనం వస్తుంటేనే గార్డెన్లోకి ఒక రకం ఉంటుంది. ఇక్కడ ఒక బెండ చెట్టు ఉంది. నా మిరప చెట్లు చూడండి అండి ఎలా ఉన్నాయో. ఈ కలుపు గడ్డి, ఇది గంగవాయల ఇది పాయలాకు అంటాం, ఎట్లా వచ్చేసిందో. ఇదంతా పీకి పడేసి అది పడింది కింద.
చేత ప్రతిరోజు వచ్చి చూసుకుంటే వారు పసుపు కూడా వచ్చిందండి, ప్రతి పసుపు వచ్చింది. ఇదిగోండి, ఇది ఇది ఎంత పసుపు ఇప్పుడు ఇది దీంట్లో కూడా కనిపిస్తుంది కదా. ఈ కలుపు కానీ తీసామంటే నీట్గా ఉంటుంది. అది చూద్దాము, ఇప్పుడే వచ్చాం కదా, ఎలా ఉందో ఒకసారి చూసిపోదాము. ఇది కూడా పసుపేనమ్మా, ఇక ఉన్నాయి పసుపు లోపల కనిపిస్తున్నాయి. ఇదిగో ఇదంతా పసుపు. అప్పుడు పోయేటప్పుడు ఇంత ఆకుకూర లేదు, మొత్తం తోటకూర వచ్చేసింది. ఇది చూడు, ఇది అసలు అంతా మన గంగవాయల కూర ఎలా వచ్చిందో. దీనికి ఏం తెగులేమో, అంతే తెల్లగా వచ్చిందమ్మా, ఇది పౌడర్ లాగా. ఇదంతా పీకి పడేయాలి. ఇది ఉన్నాం అనుకో, ఈ తెగులు మళ్ళీ ఇంకో దానికి వచ్చేసిద్ది. దీంట్లో నేతి బేరేసా కదా, అటు కిందకి ఏలాడుతున్నాయి తీగలన్నీ, అటు పోయన్నాయి. చేతని ఇన్ని రోజులు పోయామంటే ఇట్లా ఉంటాయి చెట్లు. ఇక పోయేటప్పుడు బేర చెట్లు వేసిన కదా, నేను పోయేటప్పుడు ఏం మొలలు, ఇది ఒక్కటే వచ్చింది. ఇంక కొరవి కూడా వచ్చున్నాయి చూడండి. ఇది ఇంకా మొలిసి, ఇది కూడా, ఇది ఒక బేర చెట్టు. నేను అప్పుడు మొలవలేదని చెప్పాను మీకు. పనగంటి కూరమ్మ అప్పుడు వేసి నీళ్ళు పోస్తున్న మొద్దులంతా వేసాను. అసలు ఎట్లా వచ్చింది చూడండి. 15 రోజులు రాకపోతే ఇదొక్కటి మొలిసింది అప్పుడు. అదే చెమ్మకాయలు అంటాం కదా, అవి తీగలు చూడు ఎట్లా వచ్చున్నాయో. ఈ తోటకూర ఎంత అడవిలాగా అయ్యింది. ఎవరికైనా తీసన్న ఇద్దాం కొంత అనని. ఇది సొర చెట్టు. అప్పుడు మీకు చిన్న ఆ ఐడియాలు చాలా చిన్నగా ఇక్కడే గుబురులాగా ఉన్నట్టు అనిపించింది. ఇది చూడు, ఇది ఎంత వచ్చింది కిందకి, అలా కిందకి వెళ్ళిపోయింది. అదే మనం మనిషి ఉన్నాం అనుకో, దానికి అల్లు పెట్టేసుకుంటాం, బాగా పైకి వెళ్ళిపోయేది. ఇవి టమాటాలు కూడా, దీని పేను బంక కూడా వచ్చినట్టుంది. ఇదిగోండి పేను బంక, ఇదంతా నల్ల పేను బంక లాగా ఉంది. దీంట్లో వచ్చి టమాటాలు చూడు ఎంత ఎత్తున్నాయి, ఎంత పూతకొచ్చున్నాయి. ఇదంతా తీసేస్తాను. అన్ని వంగ చెట్లు అట్టున్నాయి చూద్దాం ఒకసారి. దీంట్లో కూడా బెండ చెట్లు బాగా వచ్చున్నాయి. ఇదిగోండి, ఇగో బెండ అయ్యి. దీంట్లో ఇదిగో వంగ చెట్లు. ఈ తోటకూరని తొక్కి పడేసింది వాటిని. ఇగో వంగ చెట్లు, దీంట్లో కూడా వంగ చెట్లే. మొత్తం తోటకూర చూడు ఎలా చేసేసిందో. ఇదిగో వంగ చెట్లు. నేను అప్పుడు ఇది బాగా ఇరిసామంటే చూడు ఎంత ఇగుర్లు వచ్చిందో. అలానే ఇటు కూడా చూపిస్తాను ఒకసారి. టేకు తొక్కుతా ఉంది. అసలు దేంట్లో పట్టినా అంటే తోటకూర అయితే గాలికి రాలినాయో ఏమో. నిమ్మకాయలు, నిమ్మకాయలు కూడా ఇదిగో కనిపిస్తున్నాయా, పండినయ్యి, అవి కూడా కోసుకోవాలి. దీనికి ఇట్లా పండిపోయింది తోటకూర ఎక్కువైపోయి చూడు.
స్వీట్ లెమన్ ఎట్లా ఉన్నాయో చూడు. నేను పోయేటప్పుడు మిరప చెట్లు ఏమో చిన్న చిన్నగా ఉన్నాయి, చిన్నగా అంటే చిన్నగా మొలుస్తున్నాయి. ఇగో ఎంత వచ్చింది, ముడత వస్తుంది కానీ ఇదంతా మిరప నారు, ఒక ఐదారు మొలకలు. ఇది స్వీట్ లెమన్ కూడా ఉన్నాయి. ఇంకా ఉన్నాయి. ఇది ఎంత పెద్దగా ఉందో కదా, అటు కనిపిస్తుందా? ఇదే స్వీట్ లెమన్ మాత్రం పెట్టుకోండి ప్రతి వాళ్ళు, చాలా ఈజీగా వచ్చిద్ది. కానీ దీంట్లో ఎలాంటి చెట్లు మొలవనీయకుండా చూసుకోవాలి. ఇది వచ్చింది, ఇంకా ఉన్నాయి కానీ కొద్ది పచ్చి కింద అబ్బా. దీంట్లో పసుపు చూడు ఎంత పెద్దగా వచ్చిందో. ఇది పోయేటప్పుడు చిన్నగా ఉంది. ఇది కూడా అదంతా ఉండింది, పోయింది. తెగులు ఉండింది, దీనికి పోయింది. మందార పూలు ఈరోజు ఉదయం పూసిన పూలు కదా, కొయ్యలేదు కాబట్టి అట్ట ఉన్నాయి. తులసమ్మ ఈ చెట్టు ఎండిపోయిందండి మా, ఈ మందారం ఎండిపోయింది, పూర్తిగా ఎండిపోయింది. దీంట్లో తులసమ్మ చూడు ఎలా వచ్చేసిందో, అది ఎండిపోయింది. ఇదేంటంటే గార్డెన్ పెట్టుకున్నప్పుడు 10 రోజులు ఎటున్న పోయామంటే అవి ఎలా ఉంటే నాకు పోనాంచి ఇదే భయం, ఎట్లున్నాయో ఏంటో అని. నేను దీంట్లో మళ్ళీ ఇంకే అవి తీసేసి ఇంకేదన్నా పెడతాను. దాంట్లో ఎట్టు తెచ్చాం కదా మనం. ఇదిగో నేతి బెరేరు కూడా. అసలు మిరప చెట్లని, ఇదిగో మిరప చెట్టు పూత వస్తుంది అప్పుడే. ఈ తోటకూర ఎక్కడండి, తోటకూర బలానికి అవి రావు బయటికి. దీంట్లో కూడా నేతి బీర. వీటన్నిటికి అల్లు పెట్టాలి పైకి మళ్ళీ. నేను ఇప్పుడు కొంచెం తోటకూర తీసుకుంటాను. ఇప్పుడు ఈ తోటకూర తీసేసుకుంటున్నాను. చూడు, బలంగా ఉండబట్టి ఇంతలా కాడ కూడా ఇంత ఈజీగా దునుగుతుంది. కానొస్తుందా? తీసేసి కొంత ఎవరికైనా కింద మా ఇంట్లో ఉన్నారు కదా వాళ్ళందరికీ ఇస్తాను. కొంచెం నేను చేసేసుకుంటాను. పురుగెత్తి లేదు కానీ ఇది దోమ వాలినట్టుందండి. ఇది ఏదో పిచ్చాకు, ఇది గబక్కన తెలియక ఆకుకూర అనుకుంటారు. ఇది పిచ్చాకు. ఇదిగో ఇదేమో చిరుకూర. అంటే మన గార్డెన్లో అప్పుడు ఉండింది కాబట్టి ఉంటాయి మళ్ళీ. ఇది బతుకమ్మ కాడతారు చూడు, గురుగాకు అంటాం అది, ఆ చెట్టు.
అంటే ఇది కూడా పిచ్చాకేనా?
ఇది కూడా లేతగుంటే పప్పులో వేసుకుంటారు.
ఇదేమో పేరెంటాలకు. మనకి అట్ల తద్దికి పేరెంటాలకు అంటే అమ్మవారి లెక్క పూజిస్తారు.
ఇప్పుడు అవన్నీ ఆకులు ఎట్లా తెలుస్తాయి?
మీకు తెలియదు కొన్ని, ఎందుకంటే మనం చేలో ఉంటే పీకాం కదా. పేరెంటాలకు అంటే ఇది ఇది పెద్దగా బలంగా ఇద్ది. ఇదేమో ముక్కు పుడకలాగా వస్తుంది చూడు ఆ చెట్టు ఇది. ఇప్పుడు ఇది దీంట్లో కూడా తీస్తాను చూడండి. అసలు ఏదో చెరుకు గడలాగా వచ్చిందండి. చూడు ఎంత ఈజీగా ఇరుగుతుందో కదా. ఈ బలం అంతా నేను అదే అప్పుడు వేసా కదమ్మా కంపోస్ట్. ప్రతిసారి చెట్లు అయిపోగానే మనం కంపోస్ట్ తయారు చేసి వేసుకుంటున్నాం కాబట్టి ఇంత బలంగా వస్తుంది. ఇది ఇంట్లో ఉన్నిందనుకో దానికి సరిపోదు బలం ఆ చెట్లకి. కానీ ఇది మాత్రం ఏప్పుడు చేసుకున్నా, పప్పులో వేసుకున్నా, టమాటా వేసి చేసుకున్నా భలే ఉంటాయి అండి. అదే ఆర్గానిక్ పండించే వాళ్ళకే అర్థమైద్ది. చూడు కొంచెంకి ఎంతలాగుందో. ఇప్పుడు నా దగ్గర ఇదంతా పీకితే ఒక మోపు అయిద్దమ్మా, అంత ఉంది. నేను ఎవరెవరికి కావాలని అడిగి పీకిద్దాము అనుకుంటున్నాను. ఇది ఏం చెట్టు? ఇది వంగ చెట్టు లాగా ఉంది. ఇది వంగనారే. ఇది తేగ పెట్టేస్తే అల్లు పోతుంది. అన్ని కొంచెం లేటుగా వచ్చినాయి, మనం పెట్టినవి అన్నీ లేటుగా వచ్చినాయి అంతే. ఇది కాకర చెట్టు చూడు, ఇట్లా వచ్చేటప్పుడు దేనికి దానికి తగిలిస్తుంటే అల్లుకుంటూ పోద్ది. అది కిందకు వచ్చి నాకు తీర్మానం అల్లు పెట్టాలంటే రాదు. అప్పుడు ఏదో అంత ఎత్తేసినట్టుంటుంది దాన్ని. ఇది పడిపోతుంది. ఏం తాళ్ళు కట్టాలి దానికి. ఇంకా ఉన్నాయండి తోటకూర కర్రలు, చిన్న చిన్నవి ఉన్నాయి. అది పేక నీకేమో ప్రాణం అప్పదు. ఇది ఇది పొట్లకాయ అండి. మళ్ళీ మనకు ఒక పొట్లకాయ అసలు లేదని అనుకుంటున్నాను. ఒక పొట్లకాయ చెట్టు ఒకటి మళ్ళీ వచ్చింది. ఇది ఆకు చూస్తేనే స్మెల్ తెలుస్తుంటుంది కదా.
మరి అది ఇవన్నీ రానిచ్చుద్దా?
వచ్చి ఆ పొట్లకాయ వస్తే చాలు, వచ్చినా రాకపోయినా వదిలేస్తాను. ఈ పొట్లకాయ ఒక్కటే వచ్చినా చాలు, దీంట్లో ఏమి లేకుండా చేసేస్తాను తోటకూర. ఎందుకంటే మనం కొంచెం ఉందని వదిలేసామంటే మళ్ళీ తోటకూర బలంగా వచ్చేసి దాన్ని రానివ్వదు.
ఇది సొరకాయ కదా? సొరకాయ, పొట్లకాయ, కాకరకాయ మూడు అది రానివ్వదు.
వస్తుంది వస్తుంది. ఎక్కువ దీనికి ఎక్కువ కొంచెం ఎక్కువ కానీ కంపోస్ట్ ఇలా వేసామనుకో వచ్చిద్దని అనుకుంటున్నా. చూడండి అన్నీ మొలిసినాయండి. సొర చెట్లు కూడా అన్నీ వచ్చినాయి. నేను రెండు సొర చెట్లు తీసేస్తున్నాను.
ఈ రెండు పీకేస్తున్నాను. ఈ మళ్ళీ పెట్టినా కూడా రావమ్మా, అందుకే నేను తీసేస్తాను. ఉంచాను ఇంకా నాలుగు. ఇట్లా బలంగా ఏది ఉంటుందో మళ్ళీ ఒకటి ఉంచేసి కొరవి తీసేస్తాను. చూడు, అది ఒక్కటి ఖాళీ అయింది. రెండు ఖాళీ అయ్యేలకి నాకు ఇంత వచ్చింది. నాకు ఇదే సరిపోద్ది. కింద వాళ్ళకి కొంచెం పీకుదాం. దీంట్లో కలుపు ఉంది కదా, ఇది అంటే కలుపు కాదు అసలు, ఇది కూడా ఆకుకూరేను. ఇది ఇట్లా వచ్చేసింది, ఇది ఇంకో అట్లా అంటే పౌడర్ లాగా వస్తుంది. ఇదంతా పీకేసి కొంచెం ఆకుకూర పీక్కొని వెళ్తాను. అది ఎందుకనో ఇట్లా ఎవరికైనా తెలిసిద్ది అసలు ఇది ఏం తెగులో నాకు ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం అండి. ఇది పౌడర్ లాగా వస్తుంది. దీంట్లో కూడా ఏం చెట్టు ఇది, దీంట్లో ఒక పొట్లకాయ చెట్టు ఇది. ఇది చూడండి, మన గార్డెన్లో అట్లా తీసిన దీంట్లో వేయలేదు పొట్లకాయ. ఇది నేను ఎలాంటి కంపోస్ట్కి ఇది వాడటం లేదు ఇప్పుడు, ఎందుకంటే ఇది పౌడర్ లాగా ఉంది. ఇది ఏం తెగులు ఏం అర్థం కాలేదు, ఎవరికైనా తెలిసిద్దేమో. మొత్తం చిక్కగా మొలిసింది, మొత్తానికి ఇదే వచ్చింది. అమ్మాయి రాగానే అదే చెప్పింది, అక్క ఎందుకు తెల్లగా పౌడర్ లాగా వచ్చేసింది ఆకుకూర. కానీ వాళ్ళు కొంత తీసుకోవాల్సింది ఆకుకూర, మా వద్దక్క అని గమ్ముకున్నారు. అంటే ఇస్తేనే తీసుకుంటారండి, అంత తేలిగ్గా తీసుకోరు. అయితే పాపం ఏది ఎట్లా పోయాలో తెలియదు. చూడండి, తీయంగానే ఎట్లుంది, వాసన వస్తుంది కదా, అటు పడేసి వస్తాను. తోటకూర అమ్మ చూడు, తోటకూర, తోటకూర ఇది ఇంకో రకం. ఇప్పుడు దీని ఏర్లు చూడండి, ఇది చెట్టు పెద్దగా ఉంది కదా, పీకి చూపిస్తాను. ఏరు ఎట్లుంది, తక్కువ ఉంటుంది కదా రూట్స్ అనేవి. దీన్ని చూడు ఎంత ఉంటాయో. ఇది దీనికి దీనికి తేడా, యాకు యాకు కనిపిస్తున్నాయి. ఎంత పెద్దని తీసి చూపిస్తాను. ఇదిగో, ఇది తోటకూరే. దీని ఏర్లు చూడు మళ్ళీ తక్కువ ఉన్నాయి. అవి అక్కడ చిన్నవి ఉన్నాయి కదా, అవి కూడా దానికి సంబంధించినవి చూపిస్తాను. ఇట్లాంటి ఆకుకూర వచ్చినప్పుడు ఏర్లు కుండీలో వచ్చింది చూడు, ఏర్లంతా తుక్కాలు అవుతాయి. ఇది ఇంకొంచెం పెద్ద ఏళ్ళకి అల్లుకుపోతాయి దీని రూట్స్ అనేవి. నేను ఇది తోటకూరే, ఇది ఒక రకం, ఇది ఒక రకం తోటకూర. ఇది దేంట్లో చెట్టులో మొలిసినా కూడా ఆ చెట్టుకి ఇబ్బంది, చక్కగా వెళ్ళిపోద్ది కాబట్టి లాగంగానే వచ్చింది. ఇది పీకేమనుకో అన్ని ఏర్లు కదులుతాయి.
స్కూల్లో చెప్పినట్టు ఇది ట్యాప్ రూట్, ఇది ఫైబ్రస్ రూట్ అని అంటారు.
అలా నాకు తెలియదు కదా. ఇది ఇక్కడ కూడా అదే వచ్చింది. ఇది కూడా ఇవి ఆ తోటకూర అంతా అక్కడ పాలకూర వచ్చింది, అన్నీ కదులుతాయి. ఇప్పుడు తీసానుకో పాలకూర అంతా కదిలిద్దని భయం. అదిగో చెట్టు ఎంత ఉంది, రూట్స్ ఎంత ఉన్నాయి చూడు. అదే ఆ తోటకూర అనుకో అట్టు ఉండదు, మళ్ళీ చక్కగా వెళ్ళిపోయి అంటే ఇప్పుడు ఇది మళ్ళీ చక్కగా వెళ్ళిపోయి ఉంటుంది. ఇది తోటకూర, దాని ఏర్లే తెలుస్తుంది అంతే. తోటకూరలో ఇది ఒక రకం అనమాట. ఇది తోటకూర.
మన మట్టి లూజుగా ఉండేది అట్లా వెళ్ళిపోతుంది. పాలకూర కూడా మొలిసింది దీంట్లో. అలా నేతి బీర ఉంది, తోటకూర. వీటికి ఏదో కలుపు తీసినట్టు ఉంటుందండి, చిక్కు తీసినట్టు ఉంటుంది అనమాట. ఇదంతా కిందకి వెళ్ళిపోయింది కదా, కొంచెం తాడు కట్టామంటే మళ్ళీ పైకి వెళ్ళిపోద్ది. ఇదిగో ఇది అసలు మట్టిలో ఉండింది ఏమోనండి, నేను చూడలేదు. దొండ అది తీసేసాను అప్పుడు. ఆ మట్టిలో ఏదో చిన్న ఏరునట్టుంది, మళ్ళీ ఇదిగో వచ్చింది. అది ఆడేం లేదు, అది వచ్చింది, పొట్లకాయ వచ్చింది. ఇవన్నీ తీసేస్తాను, తోటకూర అనేది లేకుండా తీసేస్తున్నాను. ఇదిగో ఇదిగో అమ్మ, ఇది తీసాను. దీనికి పేను బంక్ ఉంది, ఇది ఎవరికి ఇచ్చినా కూడా బాగుంది. చూడు అంతా ఎట్లుందో. ఇది కంపోస్ట్కి వేసినా కూడా మొత్తం పేను బంక్ వచ్చేసింది. అందుకని నేను ఇది మొత్తం ఆకులు తీసాడు పడేసి ఇవి ఉంచుకుంటున్నాను. దీంతో కూడా కర్రీ చేసుకోవచ్చు కదా, లేతగా ఉన్నాయి కాబట్టి దీంతో కూడా చేసుకోవచ్చు. ఈ వరకు ఉంచుకుంటాను. ఇట్లా చాలా ఉందమ్మ, పేను బంక్ వచ్చింది. ఇదిగో ఇది మొత్తం ఇదిగో చూడు ఎట్లా వచ్చిందో. కాడలు లేతగా ఉన్నాయి, మొత్తం పీకేస్తున్నాను ఇప్పుడు. అది తీసుకుంటామ్మా. అది ఇంత తీసాను, ఇది బాగుంది. ఇది మా ఇంట్లో పాప ఉందా, అమ్మాయికి ఇస్తున్నాను. ఇది అంతా చూపిస్తానండి. ఇంకా నేను తీసిన కూడా ఇంకా ఉంది, ఇంకా తీస్తాను. ఇంకొక అమ్మాయికి కూడా కావాలి, ఇంకా తీస్తాను, చూపిస్తున్నాను. మనం కోసం నుంచి బాగుంది ఉండమంటే బాగోదు కదా, అందుకే ఇదిగమ్మా. ఇదిగోండి ఈ తోటకూర చూడండి, ఇంత పెద్దదైనా కూడా ఏరు చూడండి ఎంత తక్కువ ఉందో. ఇప్పుడు ఇవన్నీ ఇక్కడ వేసి తర్వాత మళ్ళీ నేను తీసుకుంటాను, కింద వేస్తాను. ఇది దీంట్లో టమాటా చెట్లు ఉన్నాయి. అందుకే వాళ్ళు నీళ్ళు పోస్తారు కానీ ఎవరు ఎలాంటి ఆకుకూర తీసుకోలేదు. తీసుకుంటే బాగుండేది అనిపించింది ఇప్పుడు నాకు. వాళ్ళు గబక్కన తెలియక ఏది పీకుతాం అక్క వద్దని చెప్పి ఎవరు తీయలేదు. ఇప్పుడు ఈ టమాటాలు కూడా అప్పుడు మనం తెచ్చాం కదా, అది నువ్వు కూడా వచ్చి తీసుకోవాల్సిందే. మీ కొంచెం తీసుంటే కొంచెం ఆకుకూర తగ్గుండేది.
నాకు చెప్పుడు నేను తీసేదాన్ని.
అదే
నేను రాలేదు. ఆ రోజు ఫోన్ చేసినప్పుడు ఆకు తీసుకొని వెళ్ళిపోయాను.
ఆహా, వద్దాగా పోయింది. కిరణ్ కూడా తెలియదని అమ్మాయి ఏం తీయలేదు, వచ్చి నీళ్ళు పోసిపోతుంది కానీ ఏం తీయకుండా వదిలేసింది.
ఆహా.
పాపం ఎన్ని నీళ్ళు పోయాలో తెలియదు అయ్యా. వస్తుంది, నీళ్ళు వస్తుంది, వెళ్ళిపోతుంది. చూడు అసలు ఈ టమాటా చెట్లకు కూడా కొంచెం చిక్కు తీసినట్టు ఉంటుంది ఇప్పుడు.
అవును, ఫ్రెష్గా ఉంది.
బలవంత ఇదే లాగేసుకుంది. ఇదిగోండి ఇప్పుడు టమాటాలు అప్పుడు చిన్న ఇంకేంది, ఈ పూత స్టార్ట్ అవుతాయి. మనం టమాటాలు వచ్చేటప్పుడు రేటు కూడా తగ్గిపోద్ది. అప్పుడు అంత రేటు ఉంది ఇంకా బాబు పెట్టే కదా. దీంట్లో కూడా ఏం చెట్లు ఉన్నాయి చూడు, వంగ చెట్లు ఉన్నాయి. ఇది కూడా తీస్తాను.
దీని పేరు బంకలేదండి, ఇది కూడా తీస్తున్నాను. కానీ బలం అంతా తోటకూర తీసేసుకుంది. నేను వేసిన కంపోస్ట్ బలం అంతా తోటకూర. ఇది పాయలాకు, అది గంగవాయలు అంటాం కదా, అది లాగేసింది మొత్తానికి. దానికి అన్ని తెగులు వచ్చింది. అది తెల్ల, ఇది చూడండి, ఇక్కడ చూడు తోటకూర ఎలా ఉంది, ఇది ఎట్టుందో ఇది కనిపిస్తుంది. ఇది అది ఎట్లా ఉందో, ఇది ఎట్టుందో. మనం తీయంగానే ఈ చెట్లు ఎంత గాలి పోసుకుంటారండి ఉండయన్నీ. తోటకూర కాడలతో కూడా పులుసు పెట్టుకుంటారు. నేను అదే అంటున్నాను, పేను బంక్ వచ్చినాయి ఆకులు తీసేసి ఆ కాడలు పులుసు పెడతానని అది అనింది. చూడు ఎంత వచ్చిందో. ఒక కుండీకి ఇంకా ఉంది, తీస్తాను. వానలు పడ్డాయి కదండి ఇప్పుడు, రోజు మధ్య రోజు వర్షం పడిందంటే ఆకుకూరలు భలే తొందరగా వస్తాయి. ఇదేమో మళ్ళీ అది గంగవాయల కూర. దీనికి ఏదో తెగులట్టుందంటుందండి, మొత్తం ఇట్లనే ఏదో లాగైపోయింది. ఇప్పుడు చూడు చెట్లకి వంగ చెట్లు బాగా వస్తాయి. ఇంకా ఈ మన ఇంట్లో నారు పోసిన వంగ చెట్లు అండి, కొనుక్కొచ్చినవి కాదు. ఇప్పుడు చిన్న వంకాయల నారు ఉంది దీంట్లో. ఇది కూడా చూడు అడిలాగా అయిపోయింది, అది కూడా బేకాలి అండి. ఎంత వచ్చిందో చూడండి, కాడలు లేతగానే ఉన్నాయి. ఇది తీసేసి తోటకూర చాలా ఉంది. ఇప్పుడు అది కూడా బీకేస్తాను మొత్తం, ఎందుకంటే ఇది బలం పోతుందని. ఇది చిన్న చిన్న ఫుల్ అండి, ఇట్లా ఉంటుంది. మనం కొనుక్కుంటే తోటకూర బయట కొనుక్కుంటాం కదా, అమ్మ నీకు వచ్చే తోటకూర ఇట్లా ఉంటుంది. సేమ్ చూస్తుంటారా, మనకి అమ్మ నీకు వచ్చేది ఇట్లా ఎర్రగా ఇట్లా ఉంటుంది. ఎవరికైనా అర్థం ఏంటిది, చాలామందికి ఇది తెలిసి ఉంటుంది. దీనికని చిక్కగా మొలిసి బలం చాలదట్టుంది. చూడండి ఎంత చిక్కగా ఉందో కదా. ఏదో నారు బీకినట్టుంది కానీ తోటకూర బీకినట్లేదు. ఇది తీస్తుంటే వస్తుంది. ఇది ఎట్లా వచ్చిందంతా. ఇది ఆకులు ఆకులు వేసుకుంటే ఇది బాగానే ఉంటుంది. ఇది ఒక్క కుండీ మాత్రం చిక్కగా ఉండి సన్నగా వచ్చింది, అయినా కూడా లేతగా ఉందండి. కాడలు ఏమో సన్నగా అనిపిస్తున్నాయి కానీ అయినా లేతగా ఉన్నాయి. ఇది కాడలు ఒకసారి ఇది ఎంత ఉందంటే, ఇది బయట కొనాలంటే దీని రేట్ ఎంత ఉంటుందో కానీ ఇది ఇలా ఎర్ర తీస్తుంటే సన్నగా ఉన్నాయి ఇది. కానీ ఈ ఒక్క కుండీలో మాత్రం సన్నగా వచ్చింది, అంటే ఎక్కువ వలిచేటప్పటికి ఏమో. ఇగో వంగ చెట్లు చూడండి, ఎంత ఆకుకూరలు ఎక్కడ వస్తాయండి.
అందుకే మొత్తం బీకేస్తున్నాను, ఏమి లేకుండా. ఆ చెట్లకి బలం సరిపోదని ఏదో చిక్కు తీసినట్టు అయిపోతుంది వాటికి. ఎక్కడో దగ్గర ఒక మొలకుంటుంది, నాకు మళ్ళీ వచ్చిద్ది. దీన్ని మళ్ళీ పొనగంటి కూర ఈ మధ్యలో కొన్నిట్లో పసుపు ఉంది. దీంట్లో కూడా తీస్తున్నానమ్మా తోటకూర కాయలు. దీంట్లో రెండే ఉన్నాయి. ఇదిగో మళ్ళీ ఇది గంగవాయల కూర. మళ్ళీ తనకి చూడు కింద ఎట్టుందో. ఇవన్నీ తీస్తేనే టమాటా పూత వస్తుంది. నేను అప్పుడు చెప్పా కదా, వేసేటప్పుడు చెప్పా, మనకి 20 రోజుల్లో పూతకు వస్తుంది టమాటాలు అనని. అదేగా మనం అప్పుడు నారు పోసుకొని ఉంటే ఇప్పుడు వచ్చిండేదా నారు. నీకు పూతలు కనిపిస్తున్నాయి ఇప్పుడు. ఇదంతా చిక్కు తీసే కనుక కనిపించిద్దేమో. చిక్కు అంటే అదే కలుపు లాగా, ఇదంతా కలుపు తీసేస్తే ఉన్నది క్లారిటీగా కనిపిస్తాయి అని. ఇది పూతలు కనిపిస్తున్నాయి కదా ఇప్పుడు. వంగ చెట్లు కూడా ఎట్ట కనిపిస్తున్నాయి చూడు. ఇక పత్తి, ఈ చిన్న మిరప చెట్లు కూడా ఒక చెట్టు వచ్చిండే. ఎక్కడ వస్తే ఇంత బలంగా రావాలంటే రాలేదు కదా. నేను ఇది గబక్కన పీకానమ్మా, అందుకే మా వాళ్ళు తొందర రారు. ఈ కలుపు పీకుతుంటే అది కూడా వచ్చింది మిరప చెట్టు, మళ్ళీ పెట్టాను. ఇప్పుడు ఫస్ట్ చూపించినప్పుడు ఎట్లా అండి, ఒక అడవి లాగా ఉంది. ఇప్పుడు చూడండి టమాటా, బెండ చెట్లు, వంగ చెట్లు ఎట్లా కనిపిస్తున్నాయో. ఇంతవరకు క్లీన్ చేశానమ్మా. రేపు వచ్చి మళ్ళీ వీటన్నిటికీ కర్ర కట్టి ఒక తాడు కడతాను పైకి, రేతి బీరకి, సొరకి, వాటికి. చీకటి పడింది కదా. ఈ వీడియో ఇంతవరకే. మీకు నచ్చితే మాత్రం మీ సపోర్ట్ ఇవ్వండి, ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఇస్తారని అనుకొని నేను పెడుతున్నాను ఇంకా వీడియోలు. నాలుగు రకాల బొకేలాగా ఎట్లా తీసానండి, నలుగురు కానీ తీసాను అన్నమాట. అది ఇంకా ఉంది, తీస్తే ఇంకొక ఇద్దరికి వచ్చిద్ది. నేను 2 రోజులు రేపు లేదు ఎల్లుండి తీసుకుందాం కొరవ అని చెప్పి ఇప్పుడు తీయలేదు. అది కూడా చూపిమంటే చూపిస్తాను. ఎక్కడ పసుపులో ఉంది, అక్కడ తమ్మ చెట్టులో ఉంది, ఇంకా ఇంకా గులాబీ చెట్టులో కూడా ఉంది. అది రేపు 2 రోజులు ఆగేమనుకో మళ్ళీ మాకు ఒక ముగ్గురికైనా వచ్చింది కదా. ఒక్కసారి తీసేయటం ఎందుకని ఈరోజు నలుగురు సరిపోయినంత తీసాను.